Anuradharao, Balala Hakkula Sangham president. Balala Hakkula Sangham founder president Shri Achyutarao గారి జన్మదినం జనవరి ఫస్ట్. ఆ సందర్భంగా ప్రతి సంవత్సరం పదవ తరగతి పరీక్షలకు హాజరవుతున్న పిల్లలకు పరీక్ష ఫీజు నాలుగు సంవత్సరాల నుంచి పే చేస్తున్నాము. ఈ సంవత్సరం కూడా మహబూబియా గర్ల్స్ పాఠశాలలో చదువుతున్న విద్యార్థులకు ఎగ్జామినేషన్ ఫీ పే చేశాము వంద మందికి. అట్లాగే అన్నదాన కార్యక్రమం ఈరోజు నిర్వహించాము, ట్వంటీ సెకండ్ డిసెంబర్ ఈరోజు. ఈ అన్నదాన కార్యక్రమంలో కుటుంబ సభ్యులమందరము పార్టిసిపేట్ చేశాము. నారాయణగూడ దగ్గర ఉన్న కుబేరా టవర్స్ దగ్గర భూలక్ష్మమ్మ టెంపుల్ ఆవరణలో ఈ అన్నదాన కార్యక్రమం జరిగింది. కుటుంబ సభ్యులమందరము పార్టిసిపేట్ చేశాము. ప్రతి సంవత్సరం ఈ కార్యక్రమాలు నిర్వహిస్తున్నాము. ఎవ్రీ మంత్ కూడా ట్వంటీ సెకండ్న అన్నదాన కార్యక్రమం కానీ, పిల్లలకు బిస్కెట్స్, ఫ్రూట్స్ ఇవ్వటం కానీ, బుక్స్ కానీ, ఏదైనా ఒక ఎవ్రీ మంత్ కార్యక్రమం చేస్తున్నాము. అట్లాగే ఈరోజు కార్యక్రమాన్ని నిర్వహించాము.